ఒక దేవాలయానికి పోయి మీ బాధంతా దేవుని మీద పెడుతున్నారు. పని అయినా కాకపోయినా అక్కడి నుంచి నమ్మకంతో ముందుకు పోతున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇంకొకరు మసీదుకు పోయి అక్కడ ప్రార్థన చేసుకొని అల్లా మీద పెట్టేస్తున్నారు. ఇంకొకరు యేసు ప్రభు పైన పెడుతున్నారు. దానివల్ల ఒక మాటలో చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాం, స్ట్రెస్ బరస్ట్ అవుతుంది. రెండోది మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా నేను నిన్న చూశాను ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామి పైన, ఆయన ఒక కంపెనీ పెట్టాలనుకున్నాడు. కంపెనీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. ఆ కంపెనీ అమ్మాడు, సిక్స్టీ పర్సెంటే అమ్మాడు. అరవై పర్సెంట్ అమ్మితే వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ అంటే సుమారు ఆరేడు వేల కోట్లు వచ్చింది. ఈ సంపద వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు కాబట్టి ఆయనకి తిరిగి ఇవ్వాలని ఆ భక్తుడు నిర్ణయించుకొని నూట ఇరవై ఒక్క కేజీల బంగారం వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నాడు ఇప్పుడు ఆయన. నూట ఇరవై ఒక్క కేజీలు అంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్లు, నూట యాభై కోట్లు. ఆయన అడిగింది ఒకటే అడిగాడు, నాకు లెటర్ ఇచ్చాడు, సార్ నా పేరు మాత్రం చెప్పొద్దండి, చెప్తే మళ్ళా నాకు ఇది వస్తుంది, మీరు కావాలని చెప్పమని చెప్పాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆయనకు ఒక ఇంట్యూషన్, భగవంతుడు ఒక ఇంట్యూషన్ నూట ఇరవై ఒక్క కేజీలు ఇమ్మన్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి రోజుకి నూట ఇరవై కేజీలు ఆభరణాలు ధరిస్తాడు. అంటే నూట ఇరవై కేజీలు అక్కడ ఆభరణాలు ధరిస్తాడు, భక్తుడికి నూట ఇరవై ఒక్క కోట్లు ఇమ్మన్నాడు. ఆయన అదే అన్నాడు, సార్ నాకు తెలియదు వెంకటేశ్వర స్వామి ఇంత బంగారం ఆభరణాలు పెట్టుకుంటాడని, కానీ నేను అడిగాను వచ్చినాక, అడిగితే చెప్పారని చెప్పి నూట ఇరవై ఒక్క కేజీల బంగారం దేవుడికి ఇచ్చాడంటే ఒక వ్యక్తి ఒకేసారి నూట నలభై కోట్ల రూపాయలు దానం చేశాడంటే అది ఆయనకుండే విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. మనం అందరం కూడా ఎంత సైంటిస్టులైనా ఎంత మేధావులైనా డెస్టినీ పైన దేవుని పైన ఆధారపడతాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక్కడ నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అందరం ఒక రోజున చనిపోవడం ఖాయం, ఎవ్వరూ శాశ్వతం కాదు. శాశ్వతం అనుకుంటే మనలో భ్రమలో ఉన్నట్టే. కానీ కొంతమంది జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటారు, కొంతమంది జీవితాన్ని దుర్వినియోగం చేసుకుంటారు. ఈరోజు మీరు ఒక విషయం